హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో అన్నా చెల్లెల మధ్య పోరు నడుస్తుంది. అయితే తల్లి విజయమ్మ ఎవరికి సపోర్ట్ చేస్తారు, ఆమె ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు అనే విషయాలపై చర్చించడానికి మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్ చెప్పండి, మనకు తెలిసిందే జగన్ గారు షర్మిల గారు ఒకరిపై ఒకరు యుద్ధం ప్రకటించుకున్నట్టుగానే రోజు రోజుకి మాటలైతే రోజుకొకటి వినిపిస్తుంది. అయితే తల్లి విజయమ్మ ఎవరికి సపోర్ట్ చేస్తారు? అటు కొడుకును కాదనలేరు, ఇటు కూతుర్ని కాదనలేరు. తన సపోర్ట్ ఎవరికి ఉండబోతుంది? ఎవరి వైపు ప్రచారం చేయబోతున్నారు?
తీర్థయాత్రలకు వెళ్ళిపోతే పోలా,
<laughs> ఎవరిని వద్దంటారా? ఎవరికి
అటు కొడుకు వైపు ఇటు కూతురు వైపు ఇద్దరు వైపు వదిలేసి శుభ్రంగా బెత్లహాం జెరూసలం వెళ్ళిపోయారనుకో, డెబ్బై రోజుల తర్వాత వస్తే సరే ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత.
ఏ బాధ ఉండదంటారు.
ఎందుకంటే ఇవాళ విజయమ్మ గారి పరిస్థితి అడకత్తెరలో పోకచొక్కే.
Yes
ఇద్దరూ రెండు కళ్ళు కదా, ఏ కన్ను నీరు వచ్చినా మరి బాధ ఆమెకే కదా.
yes
ఇప్పుడు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ షర్మిల పెట్టినప్పుడు ఇక్కడ అండగా నిలబడింది.
yes
Khammam సభల్లో కానీ అనేక సభల్లో ఆమె మాట్లాడింది, ప్రచారంలో పాల్గొంది. షర్మిలని పోలీస్ స్టేషన్లో పెట్టినప్పుడు వెళ్ళి అసలు పోలీసుల మీదే అమీతుమీ ధ్వజమెత్తింది.
yes
మాజీ ముఖ్యమంత్రి కూతుర్ని స్టేషన్కి తెస్తారు ఎవరు అని చెప్పి పోలీసుల మీద కూడా కొట్టినంత పని చేసింది.
అవును.
ఇట్లా కూతురుకు అండగా కాపాడుకున్న తల్లి తెలంగాణ పార్టీ, మరి అదే అక్కడ కూతుర్ని ఒంటరిగా వదిలేస్తే
అంటే సార్ అక్కడ ఇక్కడ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు,
ఇంకా ఇక్కడ కన్నా నయ్యం, ఇక్కడ తెలంగాణలో నయ్యం, అక్కడ మరీ రాక్షస మూక ఎక్కడ
కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఏపీలో ఉండేది, అప్పుడు తెలంగాణలో షర్మిల గారు పోటీ చేశారు కాబట్టి వేరు వేరు, ఇద్దరికి ఏమీ సం అంటే I mean గొడవలు లేవు. ఇప్పుడు మాత్రం ఇద్దరు ఒకళ్ళనుకో ఒకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు యుద్ధం ప్రకటించుకున్నట్టుగా మాట్లాడుతుంటే తనకి ఇప్పుడు అసలు సిచ్యువేషన్ ఏంటంటే అసలు సందిగ్ధంలో పడే సిచ్యువేషన్ ఇది విజయమ్మ గారు. సో ఇది మనకి ఏంటి ఏం జరుగుతుందని మనం ఉత్కంఠగా చూసే టాపిక్ ఇది.
అంతే కదా. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు మంచోళ్ళు, వీళ్ళు యాక్చువల్గా వీళ్ళు ప్రశాంతంగా ఉండే బ్యాచ్ ఇదంతా.
Yes
వీళ్ళు ఎవరిని కొట్టేవాళ్ళు కాదు, ఎవరిని తన్నేవాళ్ళు కాదు. అది రాక్షస మూకుంది అక్కడంతా కూడా మనం చూసాము.
okay
అక్కడ ఆడపిల్లల పరిస్థితి ఎట్లుందో చూసాము. మరి షర్మిలకు అక్కడ రక్షణ కూడా కరవయ్యే అవకాశం ఉంది. భద్రత ఇవాళ ముఖ్యం, అలా వదిలేయకూడదు అనమాట.
yes
తల్లి ఆమెకు అండగా ఉండాలా. ఒకవేళ కొడుకు నుంచి మరి తల్లికే ఇబ్బంది అయ్యే పరిస్థితి వచ్చినప్పుడు ఇక తీర్థయాత్రలే శరణ్యమని కూడా అనుకున్నాం కదా. ఇప్పుడు షర్మిల ఎట్టి పరిస్థితుల్లో అన్న ఓటమే తన పంతంగా ఇవాళ మాట్లాడుతోంది.
yes
రోజుకు ఒక రకంగా విమర్శలు చేస్తోంది. ఆమె చేస్తున్న విమర్శలు విధానపరమైనవి. జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్స్ని ఏ కుదిలిపెడుతోంది, దుమ్మెత్తిపోస్తోంది.
yes
నిన్న కడపలో చూసాం, కర్నూలులో చూసాం. ఏంటంటే తను తన తండ్రి పాలనకు అన్న పాలనకు పోలుస్తోంది.
difference. Yes
అది ఆకాశం అయితే ఇది పాతాళం అంటోంది, అది నాకలోకం అయితే ఇది నక్క అంటోంది. స్పష్టంగా చెప్తోంది. తనపై చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని, ఆమె అసభ్య పోస్టులను, ఆమెపై వ్యక్తిత్వ హననానికి పాల్ పాల్పడటం పైన మండిపడుతుంది. ఏంటి ఆ సాక్షి మీడియాలో ఎవరెవరినో తీసుకొచ్చి కూర్చోబెట్టి నా మీద విమర్శలు చేపిస్తున్నారు, దాంట్లో సగం ఆస్తి నాదే అంది.
అవును.
నీది కాదు, నాలో షేర్ నాకు సగం ఉంది, నాన్న బతికుంటే నాకు అన్నీ కూడా నీకు సగం నాకు సగం ఇచ్చినప్పుడు, సాక్షిలో కూడా నాకు సగం అని ఆమె డిమాండ్ చేసినప్పుడు యాక్చువల్గా ఆ మీడియాలో రాజశేఖర్ రెడ్డి బొమ్మ ఉంటుంది, ఆయన మీద పూలు పడతా ఉంటాయి.
ఎస్. అవును. ఎస్ అవును.
ఆ ఎంబ్లం ఉన్న చోట ఆయన కూతుర్ని మరి ఆ విధంగా తిట్టిస్తే పూలా మీరేస్తోంది రాళ్ళ.
ఎస్.
ఒక పని చేయండి, ఆ ఎంబ్లంలో అప్పుడు నా పూలు తీసేసి రాళ్ళు వేసుకోండి ఆయన మీద. ఇప్పుడు ఒక్కొక్కడు అంటాడు మొరసపల్లి షర్మిల శాస్త్రి అంటాడు.
ఎస్.
ఈ మొరసపల్లి షర్మిలే కదా మిమ్మల్ని రెండు వేల పన్నెండులో పదిహేను సీట్లలో స్వీప్ చేయించింది, రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు గెలిపించింది ఆమె, నూట యాభై ఒకటి నీకు వచ్చాయి మొన్న ఎన్నికల్లో అంటే మరి అదే మొరసపల్లి షర్మిల శాస్త్రే కదా.
ఎస్.
అప్పుడు చూడండి, ఇప్పుడు ఎందుకు చూస్తున్నావు
ఇప్పుడు అగెనెస్ట్ కాబట్టి.
అంటే ఎందుకు మొరసపల్లి షర్మిల శాస్త్రి షర్మిల శాస్త్రి అని ఆమెను అంటాం ఎందుకు? జగన్ శాస్త్రి అంటే పోలా, చెల్లి శాస్త్రి అయితే అన్న శాస్త్రి కాకుండా పోతాడా?
<laughs> Yes.
Rajasekhar Sastry అనండి ఏకంగా అసలు ఆయన్నే.
Okay. <laughs>
ఇప్పుడు అది తప్పనమాట.
Okay.
కులం కళ్ళతో లోకాన్ని చూడబాకండి,
Yes.
అది చెరిపేసుకోండి, ఆ అద్దాలు తొలగించండి. మీరు విధానమైన కళ్ళతో చూడండి, సిద్ధాంత కళ్ళతో చూడండి లోకాన్ని. షర్మిల చేసిన తప్పులేంటో చెప్పండి, Sharmila విమర్శలను తిప్పికొట్టండి, సమర్థంగా మీ వివరణ ఇవ్వండి.
Yes. Yes. Yes.
ఆమె ఏమంటోంది, హోదా ఎందుకు తీసుకురాలేకపోయావు అన్నా అంది, హోదా కోసం దీక్ష చేశావు కదా అని ఆ దీక్షను గుర్తు చేసింది.
Yes.
ఉక్కు దీక్ష చేశావు కదా, ఉక్కు ఫ్యాక్టరీ ఏది అని అడిగింది.
Yes.
జలదీక్ష చేశావు కదా, జలాలయ్యి అని అడిగింది. తప్పే ఉంది, చెప్పండి.
Yes. సరే, అభివృద్ధి అభివృద్ధి గురించి తను ప్రశ్నిస్తోంది.
హోదా ఎందుకు తీసుకురాలేకపోయాను? ఉద్యోగ దీక్ష చేశావు, నిరుద్యోగ దీక్ష, మరే ఉద్యోగాలను అడుగుతోంది.
Yes.
దుమ్మి. ఇప్పుడు యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు లోకేష్ విమర్శలు అయితే ఓహో వాళ్ళది ప్రత్యర్థి పార్టీ అని మనం నమ్మం. జనసేన పవన్ కళ్యాణ్ విమర్శలైనా ఆయన ప్రతిపక్షం కాబట్టి మనం నమ్మం.
ఎస్. ఎస్.
మరి సొంత చెల్లె మరి అవే విమర్శలు చేస్తుందంటే వాళ్ళు చేసే విమర్శల్లో వాస్తవికత ఉంది, అందుకే నీ చెల్లె నిన్ను తిడుతోంది అని ప్రజల్లోకి వెళ్తోంది.
అన్న మీద. ఓకే. ఎస్.
ఇప్పుడు
సార్, అలా అయితే ఇప్పుడు షర్మిల గారితో పాటు ఇంకొక చెల్లె కూడా యాడ్ యాడ్ అయ్యారు, వైఎస్ మన వివేకానంద రెడ్డి గారి కూతురు. సో ఆమె ఆవిడ ఏమో ఏం మాట్లాడుకొని ఉంటారు అండ్ ఇంకా ఆమె ఆవిడ ఏమైనా పోటీ చేసే ఛాన్స్ ఉందంటారా వేరే ఏదైనా నియోజకవర్గం నుంచి అగనెస్ట్గా?
ఇప్పుడు అదే చర్చ జరుగుతోంది. ఏది కడప లోక్సభకు సునీతనే పోటీ చేయించే అవకాశం ఉందంటున్నారు అవినాష్ రెడ్డి పైన.
ఓకే ఓకే ఎస్
ఎందుకంటే సునీత బాధితురాలు, ఆమె తండ్రి హత్యకు గురయ్యాడు. ఎవరు ఆమె తండ్రి? వివేకానంద రెడ్డి.
వివేకానంద గారు.
మరి అతను కడప లోక్సభకి రెండుసార్లు ఎంపీగా ఉన్నాడు. కడప లోక్సభకి రాజశేఖర్ రెడ్డి నాలుగు సార్లు గెలిచాడమ్మా, వివేకానంద రెడ్డి రెండు సార్లు గెలిచాడు.
ఎస్.
మరి వీళ్ళు మరి వాటిని క్లెయిమ్ చేసుకుంటారు. షర్మిల పోటీ చేయొచ్చు, సునీత పోటీ చేయొచ్చు.
శ్వేత గారు కూడా పోటీ చేయొచ్చు.
నిన్న స్క్రీన్ మీద ఇడుపులపాయ ఘాట్ దగ్గర నీకు రాజశేఖర్ రెడ్డి వివేకానంద రెడ్డిలా కనపడింది మనకి.
ఓకే.
వీళ్ళిద్దరిని చూస్తే ఇప్పుడు షర్మిల ఆంగికం, అభినయం అచ్చం వాళ్ళ నాన్నను తలపిస్తోంది.
ఆహా, ఎస్ ఎస్
మరి సునీతను చూస్తే కూడా వాళ్ళ నాన్న గుర్తొస్తాడు.
పోలికలు. యా
ఇప్పుడు వాళ్ళిద్దరూ అన్నదమ్ములు రామలక్ష్మణులాగా ఉండేవాళ్ళు. ఇవాళ అక్క చెల్లెళ్ళు మరి అలా మారుతున్నారు.
ఎస్.
షర్మిల నిన్న మాట్లాడిన స్పీచ్ల్లో గత పర్యటన మొత్తం చూస్తే షర్మిలకు ఇరువైపులా ఎవరుంటున్నారు?
వైఎస్ కుటుంబ సభ్యులు ఎక్కువ మంది.
ఇప్పుడు కేవీపీ రామచంద్రరావు ఎవరైనా వైఎస్ ఆత్మ.
ఎస్ ఎస్ సన్నిహితుడు
మరి ఇటుపక్క రఘువీరారెడ్డి ఎవరైనా వైఎస్ క్యాబినెట్ సహచరుడు, లాంగ్ పీరియడ్ పనిచేసిన వ్యక్తి.
క్యాబినెట్లో ఉన్న. ఎస్ అవును.
ఇప్పుడు వైఎస్ మొత్తం ఫ్యామిలీ, వైఎస్ అనుచరులు, వైఎస్ ఫ్రెండ్స్ అందరూ కూడా షర్మిల వైపు ఉంటే ఇంకా జగన్ వైపు ఎవరున్నారు?
అదే ఇప్పుడు పెద్ద ప్రశ్న.
ఎందుకని ఈ కేవీపీ రామచంద్రరావు, రఘువీరారెడ్డి జగన్ వైపు రాలేదు అంటే జగన్ అంటే వాళ్ళకి తెలుసనా? జగన్కి దూరంగా ఎందుకున్నారు? ఇప్పుడు షర్మిలకు అండగా ఎందుకు మారారు? అంటే ఇక్కడ లోపం ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి వైపు, జగన్మోహన్ రెడ్డి వెంట ఆయన తండ్రిని ప్రేమించే వాళ్ళు ఎవ్వరూ లేరు.
ఎస్.
ఇంకా తండ్రిని దూషించే వాళ్లే ఉన్నారు.
సో అంటే వైఎస్ ఫ్యామిలీ సపోర్ట్ మొత్తం షర్మిల గారికే అంటున్నారు. మీరు ఇందాకే చెప్పారు విజయమ్మ గారు కూడా తన కూతుర్ని కాపాడుకోవాలి అంటున్నారు, తనకే సపోర్ట్ ఇవ్వాలి అంటున్నారు. అయితే విజయమ్మ గారు కూడా వైసీపీ పార్టీకి అగెనెస్ట్గా పోటీ చేసే ఛాన్స్ ఉందా ఏదైనా నియోజకవర్గం నుంచి, కడప నుంచి కానీ ఆరు పులివెందుల ఎక్కడైనా?
విజయమ్మే రేపొద్దున జగన్ క్యాండిడేట్. ఎక్కడ కడప లోక్సభకు అవినాష్ రెడ్డిని తప్పించి విజయమ్మను కూడా పోటీ చేయించే అవకాశం పరిశీలిస్తున్నారు.
ఓకే, వైసీపీ నుంచా? ఓకే.
జగన్మోహన్ రెడ్డి తన తల్లినే బరిలో దించితే ఇక ఎవరిని పెడతారో పెట్టండి తేల్చుకుంటానంటున్నాడు అనమాట. అంటే అక్కడ గనక షర్మిల పోటీ చేస్తుందా, తల్లి మీద చేయలేదు.
ఎస్
లేదు వివేకానంద రెడ్డి భార్యను పోటీ చేపిస్తారంటున్నారు సౌభాగ్యమ్మ.
ఎస్
అప్పుడు గనక అయినట్లయితే మరి సౌభాగ్యమ్మ విజయమ్మ తోడుకోడళ్ళ యుద్ధం అవుతుందా?
తోడుకోడళ్ళు యుద్ధం. ఎస్
అన్నా చెల్లెళ్ళ యుద్ధం అనుకున్నది కాస్త తోడుకోడళ్ళ మధ్య యుద్ధం అవుతుందన్నమాట.
ఎస్
అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయం అంతా వైఎస్ కుటుంబం చుట్టూ తిరుగుతారు.
ఎస్, అవును,
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ కుటుంబం ఒకటే కాదు కదా, మరి అక్కడ రెండు కోట్ల కుటుంబాలు ఉంటాయి, కోటిన్నర కుటుంబాలు.
వేరే పార్టీస్ కూడా.
అవన్నీ గాలికి వదిలేసి కేవలం వైఎస్ కుటుంబం చుట్టూతానే రాజకీయం చేస్తే అది కాదు కదా. ఇవాళ అక్కడ ఉన్నటువంటి కోటి కుటుంబాలు పేదరికంలో ఉన్నాయి, దాన్ని అడ్రస్ చేయాలి.
ఎస్
పేదరికంలో నుంచి ఆ కుటుంబాలను ఎలా పైకి తీసుకురావాలనేటువంటి ఒక సిద్ధాంతం, ఒక విధానం, దాని రూపకల్పన అది చేయాల్సినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ అది వదిలేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన ఇంటి పోరు, తన పార్టీ పోరు, అంతర్గత పోరుతో కుమ్ములాటలతో సతమతం అవుతున్నాడు, జుట్టు పీక్కుంటున్నాడు.
ఎస్
ఇది దురదృష్టం అన్నమాట. ఇది ఆయన చేతులారా చేసుకున్నాడు,
ఎస్ అయితే మనం చూసుకున్నట్లయితే ఇది ఇంటి పోరు అని ఇప్పుడు మీరే అన్నారు. ఇంటి పోరు మొత్తం చూసి ఆంధ్రప్రదేశ్ చుట్టూ తిరుగుతుంటే మిగతా పార్టీలకు అంటే చోద్యం చూస్తున్నట్టు చూస్తున్నాయా? వాళ్ళు సైలెంట్గా రిలాక్స్గా ఉన్నారా? వాళ్ళకి ప్లస్ అసలు అనుకుంటున్నాం అంతే కదా.
అంతే కదా. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు షర్మిల జగన్మోహన్ రెడ్డి కొట్లాట తెలుగుదేశం జనసేనకు లాభం చేకూరుస్తుంది.
ఎస్
వీళ్ళిద్దరూ కూడా ఆ ఉన్న నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ కోసం కొట్టుకుంటున్నారు. ఏది జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఆ నలభై పర్సెంట్ ఓట్ బ్యాంకులో ఆమె పదిహేను పర్సెంట్ టెన్ పర్సెంట్ ఎత్తుకుపోద్ది, ఇతను ముప్పై పర్సెంట్కి పడిపోతాడు. వీళ్ళిద్దరూ ఉన్న ఓట్ బ్యాంకును చీల్చుకుంటే తెలుగుదేశం జనసేన పొత్తుతో మరి వాటికి అద్భుతమైనటువంటి లాభం చేకూరే అవకాశం ఉంది. ఒక రకంగా నల్లేరు మీద నడక.
ఎస్, అంటే ఈజీ అయిపోతుంది, వాళ్ళ వేని ఈజీ చేసేస్తున్నారు అంటారు.
ఏది ఇప్పుడు బంగారు పళ్ళెంలో అధికారాన్ని చంద్రబాబు పవన్ కళ్యాణ్కి అప్పచెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
కుటుంబ కలహాల వల్ల అధికారం కోల్పోయే ఛాన్స్.
ఒకప్పుడు ఏమనేవాళ్ళు అంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి బంగారు పళ్ళెంలో అధికారాన్ని ఎన్టీఆర్కి ఇచ్చాడు అనేవాళ్ళు మనం గతంలో.
ఎస్,
ఇప్పుడు అది ఏం మారింది? జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని బంగారు పళ్ళెంలో పెట్టి చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి అప్పచెబుతున్నాడు.
ఓకే సార్. సార్ మొత్తానికి ఫ్యామిలీ గొడవలు ఎక్కడికి దారి తీస్తాయో, విజయమ్మ గారు ఎటువైపు సపోర్ట్ చేస్తారు, ఏ మలుపు తిరుగుతుందనేది మనం అయితే తర్వాత చూద్దాం సార్. Thank you.
నమస్తే.